తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం వేముగుంటపాలెం పంచాయతీ మడపలం కాలువగట్టు గ్రామంలో ఇటీవల భార్యను హతమార్చిన కేసులో భర్తను నాయుడుపేట పోలీసులు అరెస్టు చేశారు. శుక్రవారం నాయుడుపేట సీఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పట్టణ సీఐ బాబీ వివరాలు తెలియజేశారు. ఈ నెల 17వ తేదీన మద్యం సేవించి భార్యాభర్తలిద్దరూ గొడవపడిన సంఘటనలో భర్త రాయితో తలపై కొట్టి దాడి చేయడంతో భార్య మృతి చెందినట్లు సీఐ బాబీ తెలిపారు. భార్య కృష్ణవేణిను హత్య చేసిన భర్త మానికల శ్రీనివాసులను నాయుడుపేట పట్టణ సమీపంలోని మల్లాం కూడలి వద్ద అరెస్టు చేసినట్లు సీఐ తెలిపారు. హత్య కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ యాదిలక్ష్మి, కానిస్టేబుళ్లు దయాకర్, పోలయ్య, హోంగార్డు వెంకటేశ్వర్లను సీఐ బాబీ అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నాయుడుపేట మండలం కాలువగట్టు విలేజ్లో మడపల్లి మండలం పంచాయతీ, మడపలం పంచాయతీ కనిపిస్తుంది. కాలువగట్టు ఈ నెల 18వ తారీఖున ఒక లేడీ యొక్క శవం గేట్లో పడినట్టుగా రాబడ్డ సమాచారం మేరకు పోయి అక్కడ వెళ్ళి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. ఆ యొక్క ఆడమనిషి యొక్క పేరు కృష్ణవేణి, గిరిజన ఎస్టీ క్యాస్ట్ బై ఎస్టీకి సంబంధించిన వ్యక్తి. అక్కడ వెళ్ళి చూసేటప్పటికి తన భర్త కానీ తనతో పాటు అక్కడ కూలి పనులు వచ్చినప్పుడు కానీ ఎవరు లేకపోవడం గమనించడం జరిగింది. దానిపైన మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు విచారణ చేపట్టి తన భర్తని ఈరోజు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. విచారణలో అతను ఈ నేరం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. భర్త మానికల శ్రీనివాసులు తనకి వివాహం అయిన తర్వాత భర్త వేరే వాళ్ళతో వివాహ అక్రమ సంబంధం పెట్టుకున్నట్టుగా తరచుగా అనుమానిస్తున్న వల్ల ఇద్దరు కలిసి 17వ తేదీన, ఈ నెల 17వ తేదీన ఇద్దరు కలిసి మందు తాగి మద్యం సేవించి ఆ రోజు సాయంత్రం ఇంటికి సంబంధించి వాళ్ళు ఏట్లో చిన్న గుడిసెలు వేసుకుంటా ఉన్నారు. వెళ్ళే క్రమంలో ఇద్దరు మధ్య ఆర్గ్యుమెంట్ జరగడం వల్ల ఇంకా ప్రతిసారి విసిగిస్తుందని చెప్పేసి ఆమె అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో పక్కనే ఉన్న రాయి తీసుకొని ఆమెని కణుతుపైన బలంగా కొట్టి కింద పడిపోయిన తర్వాత చంపాలనే ఉద్దేశంతో గొంతు మీద కాలు పెట్టి తొక్కి చంపడం జరిగింది. పోస్ట్ మార్టం నివేదిక కూడా రావడం జరిగింది. దీనిపైన ఈరోజు మల్లాం జంక్షన్లో మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో అరెస్ట్ చేసి కోర్టుకు పంపించారు.